నేను మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి మీకు ఒక చక్కటి కాయని చూపిస్తాను. ఆ కాయతో ఏం చేసుకుంటారు ఏమిటి అనేటువంటి వీడియోలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, రండి ఆ చెట్టును చూపిస్తూ ఆ కాయ పేరు చెప్తూ ఆ కూర ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి అనేటువంటి ఇత్యాది విషయాలన్నీ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయితే ఇది కాశీ విస్తికాయ అంట అండి, కాశీ విస్తి చెట్టు ఇది. అర్థమైందండి. దీనికి కూడా చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి, ఈ ఆకులు ఇలాగే ఉంటాయి. అంటే ఇంచుమించుగా మన దాన్ని ఏమంటారు, వంకాయ చెట్టు మోడల్లోనే ఉంటుంది. పెద్ద వృక్షంలా అంటే ఆవదం చెట్టులా కూడా అవుతుందండి ఇది కూడాను. అయితే ఈ కాయలు చూడండి ఒక్కసారి, ఇలా ఉంటుంది ఈ కాయలు. ఇవి ఇందులో చిన్నగా ఉన్నవి ఉన్నాయి. ఇది పూత అన్నమాట అండి, ఇది పూత. ఈ కాయ బాగా ఎండిపోయినట్టు వస్తుంది. అప్పుడు దీని నిండా పొట్ట నిండా విత్తనాలే ఉంటాయి. ఇది పగిలి స్ప్రెడ్ అవుతుందన్నమాట అండి, అంటే దూర ప్రాంతాలకు కూడా పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మా మిద్దె తోటలో ఉండేదండి. పక్క నుండి ఇంట్లోకి విత్తనం వచ్చి పడి ఈ చెట్టు ఇలా అయ్యిందనమాట అండి. అయితే ఈ విస్తికాయలు అనేటువంటిది కోస్తాను. కోసి కూర అనేటువంటి దానిని అంటే ఇలా గుత్తి కిందైనా తెంపేసుకోవచ్చు మనము, ఇలా గుత్తి కిందైనా తెంపేసుకోవచ్చు, లేదా గింజల కిందైనా కోసుకోవచ్చు. నేను గుత్తి కింద తెంపుతున్నానండి. గుత్తి కింద తెంపిన తర్వాత మీకు ఇది ఎలా చేయాలి ఏమిటి అనేటువంటి దానిని చెప్తానండి. మరి కాశీ విస్తికాయల్ని తెంపుకొచ్చేసామండి. ఇలా గుత్తుల్లాగా చూశారు కదా, ఇలా గుత్తుల్లా తెంపుకొచ్చేసాము. ఈ తెంపుకొచ్చిన కాయల్ని ఏం చేయాలంటే ఈ ముచికల్లా ఉన్నాయి కదండి, ముచికలు తీసేస్తే ఇలా వస్తుంది. ఇలాగా అన్నీ కూడా చేసుకుంటే ఒక 5-10 నిమిషాల కంటే ఎక్కువ పట్టదండి. ఇలా వలుచుకోవడమేను. ఇంగో ఇలా ఒలిచేసిన కాయల్ని ఏం చెయ్యాలి అంటే అండి, ఇగో మీకు ఇంకొన్ని కాయలు ఒలిచాను చూపిస్తున్నాను. ఇగో ఇలా ఉంది కదండి. ఇది మిక్సీలో వేసుకోకూడదంటే వేసుకోకూడదు. ఇలాంటి చిన్న గుంటలోనో అమరందస్తంలోనో ఇలాగ చితక మొత్తుకోవాలండి. ఇలా చితక మొత్తుకుంటే దీని నిండా విత్తులే ఉంటాయండి, అంటే గింజలు ఉంటాయి. అప్పుడు మరి ఇది ఏం చెయ్యాలండి, ఇవి పోవడానికంటే ఇలా దంచుకుంటున్నాం కదా, దంచుకున్న దాన్ని తీసి మీకు ఎలా గింజలు తీసేయాలో కూడా అనేది చూపిస్తాను. ఒక చిన్న బేసిన్లోకి వేసుకుని మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ఇలాగా చెక్క ముక్క కింద కొట్టాం కదా. ఇప్పుడు ఇలా కొట్టిన దాన్ని ఏం చేయాలంటే నీళ్ళు పోసుకోవాలండి. ఇలాగ చెంబుతోటి ఇగో ఇలా నీళ్ళు పోసుకోండి. ఇలా పోసుకుంటే 2 నిమిషాలు అయ్యేప్పటికీ ఈ విత్తులన్నీ అడుక్కెళ్ళిపోతాయండి. మనం దాన్ని ఏమీ చెయ్యక్కర్లేదు. ఇలా నీళ్ళు పోసేసి ఉంచితే 1-2 విత్తులున్నా పర్వాలేదు, ఇలా వచ్చేస్తుందండి. మన దగ్గర ఉన్న కాయలన్నింటినీ ఇలా శుభ్రం చేసేసుకోవడమే. చేసేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కూర అనేది ఎలా తయారు చేయాలి ఏమిటనేది చెప్తాను. దీనికి ఇది ఒక్కటి వండుకోవచ్చు అంటే వండుకోవచ్చండి. ఇది వేపడం కింద కూడా వేయించుకోవచ్చు. అంటే ఇంత నూనె చుక్క మూకుట్లో పెట్టేసి ఓ జీలకర్ర పరకేసి ఇది వేస్తే ఎలా ఉంటుందంటే ఆకుపచ్చ బఠానీలు ఉప్పు కారం వేసి ఇస్తారు కదండి, ఇంచుమించుగా అలాగే అనిపిస్తుంది. అదనమాట. తర్వాత నేను ఇప్పుడు వండేది ఏంటంటే అండి, దొండకాయలు ఉన్నాయి మా ఇంట్లో. మొన్న దొండకాయ కూర వండాను. కూర వండగా ఒక అర కేజీ తెస్తే ఇగో ఈ బేసన్లోకి ఈ బేసన్ కాయలు వచ్చాయి. ఇదన్నీ వేసేస్తాండి. ఈ కాశీ విస్తికాయలు కూడా వేసేస్తాను. ఇందులోకి ఇంకా 2 గోరు చిక్కుడుకాయలు ఉన్నా వేసుకోవచ్చు, ఒక కాకరకాయ ఉంటే వేసుకోవచ్చు. ఇలా బెల్లం దాంట్లో కాకరకాయ పులుసు బెల్లం పెట్టి కూర వండితే ఇది వేసుకోవచ్చండి. అలాగే దొండకాయ పులుసు బెల్లం పెట్టి కూర నేను వండుతున్నది ఇప్పుడు, దాంట్లో ఇది వేస్తున్నానండి. ఆ తర్వాత గోరుచిక్కుడుకాయ పులుసు బెల్లం పెట్టి కూర వండుకుంటామండి, దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా పులుసు బెల్లం పెట్టి వండుకునేటువంటి కూరల్లో చక్కగా చాలా బాగుంటుందండి. ఇవన్నీ దంచేస్తాను. అయితే ఈ దంచేసిన తర్వాత ఈ దొండకాయలు కూడా తరిగేసి కడిగేసిన తర్వాత ఏం చెయ్యాలి ఏమిటి, మరి దీనికి కావాల్సిన పదార్థాలు నిమ్మకాయంత చింతపండు అనేది కావాలండి. దీన్ని గుజ్జులా చేసుకుని రసం తెలుసు కదండి, చేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద టీ స్పూనుడు చింతపండు గుజ్జు ఉంది, దానికి తీసుకున్నాను అనమాట అండి, సరిపడుతుంది కూరకి. అయితే బెల్లం ఎంత కావాలంటే బెల్లం తినను అనవాలి, ఇంత బెల్లం ముక్క ఉండాలండి. ఇంకొంచెం తగ్గించేసుకుంటే తగ్గించేసుకోండి, అది మీ ఇష్టంతో ఉంటుంది. కానీ ఇంత బెల్లం ముక్క వేస్తే రుచి వస్తుంది. నేను కూడా ఇంచుమించుగా అంతలోనూ ఒక పిసరు ఇంకొక చింతగింజంత ఎక్కువ తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు కాబట్టి. బెల్లం అనేటువంటిది తీసుకుంటాము. తగినంత ఉప్పు, చిటికెడు పసుపునండి. ఇంకా పోపుకు కావలసిన దాంట్లోనూ మనం ఏం చేయాలంటే అండి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటాము. అలాగే ఒక టీ స్పూను మినపప్పు వేసుకుంటాము, ఒక టీ స్పూను శనగపప్పు వేసుకుంటాము. ఇష్టం ఉంటే చిన్న ఇంగు పెసరు వేసుకోవచ్చు, లేదంటే దాన్ని అవాయిడ్ చేసేయచ్చు అనమాట అండి. నేను వేస్తానంటే పోపు వేసేటప్పుడు చూపిస్తాను, వేసుకుంటాను, కొంచెం వేస్తాను అనమాట అండి. అయితే కారం అనేటువంటిది ఎలా కావాలి, ఒక 3 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకుని, కొంచెం మెత్తని కారం మీ దగ్గర ఉంటుంది కదండి, 3 మ్యాంగోస్ ఏదో ఒకటి, ఆ కారపొడి ఈ కారం అంటడానికి మీ తినే కారాన్ని బట్టి ఇలా చిన్న స్పూన్లు వేసుకోండి పోపులో. అర్థమైందా? నేనైతే అండి, నేను దంచుకున్నటువంటి వేపుడు కారం ఉంది కాబట్టి ఈ టీ స్పూన్ వేస్తే సరిగ్గా సరిపడుతుంది కారం అనమాట అండి. ఇవి మనకి కావలసినటువంటి పదార్థాల్లో చెప్తున్నాను. మరి ఎలా వండుకుంటారంటే, మా దగ్గర ఈ చిన్న కుక్కర్ ఉంది కదండి, ఈ కుక్కర్లోకి ఈ పులుసు అదే నీళ్ళు, ఈ కూరగాయ ముక్కలు, ఉప్పు, పసుపు, బెల్లం అన్నీ వేసేసి 2 విజిల్స్ రానిస్తాను మీడియంలో పెట్టి. కూర చక్కగా ఉడుకుతుందండి. అప్పుడు పోపు అది వేసి ఎగిరిస్తాను. అదంతా కూడా మీకు చూపిస్తానండి. ఇదిగోనండి కాశీ విస్తికాయలు దంచేసుకున్నాను. ఇలా అంటే ఫస్ట్ టైం చూడండి నీళ్ళు ఇలా వస్తుంది. ఈ నీళ్ళు పారపోసుకోక్కర్లేదు. మన మొక్కలు ఏవైనా ఉంటే చక్కగా విటమిన్స్ ఉంటాయి కదా, ఇగో గింజలన్నీ ఇలా వెళ్ళిపోయాయి అనమాట అడుక్కి. చూసారండి. ఇంకా ఏదైనా ఉంటే ఇందులోకి ఇలా. అప్పుడు రెండోసారి ఈ బేసన్లోకి ఇలా వేసుకున్నాను. మళ్ళా ఇక దొండకాయలు కూడా తరిగేసి ముక్కలు చేసుకున్నాను. ఈ విధంగా వచ్చింది. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఇగో చిన్న కుక్కర్ పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఈ కుక్కర్ని స్టవ్ వెలిగించుకుంటున్నాను. మంటని మీడియంలోకి పెడుతున్నాను. చూసారా అండి, మంటని మీడియంలోకి పెట్టాను. మీడియంలోకి పెట్టిన తర్వాత ఈ దొండకాయ ముక్కల్ని ఇందులోకి ఇలా వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని ఆ తర్వాత ఏం చేస్తానంటే ఆ ముక్కలను కూడా వేసేస్తాను. ఈ ముక్కను కూడా ఇలాగ జాగ్రత్తగా తీసుకుంటే గింజలన్నీ అడుక్కెళ్ళిపోతాయి అన్నమాట. గింజలు ఉండవు. ఎందుకంటే మరి గింజలు ఉంటే ఏమవుతుందని మీరు అడగచ్చు. ఈ గింజలతో తినలేము కదండి ఏవైనా కానీ. తర్వాత మా అమ్మగారు వాళ్ళు వండేవారు, మా అత్తగారు వండేది, మా అమ్మమ్మ మా దొడ్డమ్మ వండేవారు, మా వేంప అందరూ వండుకునేవారు. ఇది పెరలలో చక్కగా మొలుస్తూ ఉంటుంది. ఏ కూర లేకపోయి దొండపాదుకో 4 దొండకాయలు, ఓ 2 కాకరకాయలు దొరికాయి అనుకోండి, ఇవి కూడా వేసేసి చిన్న పులుసు బెల్లం పెట్టేసి కూర వండేశారు. ఇప్పుడు నేను ఇదిగోండి మీకు ఇలా నీళ్ళు చేసేసుకున్నాను. ఇంత నీళ్ళు సరిపడుతుందంటే ఇంకొంచెం కూడా పోసుకోవచ్చు. ఇగో ఈ నీళ్ళని ఇలా వేసేసాను చూడండి ఒక్కసారి. ఇంకొన్ని కొద్దిగా ఇంకొకప్పుడు పోస్తున్నాను, సరిపడుతుంది. ఇగో పోసేసాను కదా. ఇక ఏం చేస్తానంటే పసుపు ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఈ పసుపు ఉప్పుని కూడా వేసేస్తున్నాను. 1 టీ స్పూన్ మీకు చూపిస్తున్నాను కదా, దీంతో తలగొట్టి వేసుకున్నాను. ఎందుకంటే తర్వాత కావస్తే వేసుకోవచ్చు అదనమాట. అలాగే ఈ బెల్లాన్ని కూడా వేసేసుకుంటున్నాను. చూసారా, ఈ బెల్లాన్ని కూడా ఇలా వేసేసుకున్నాను. వేసేసుకున్నాక ఈ చెంచాతోటి ఇలాగ ఒకసారి ఇగో చూడండి, ఒకసారి నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి. అడుగు మీద కలిపేసుకుని మీడియంలో పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చేసాక సిమ్లోకి మార్చుకుని ఓ 2 నిమిషాలు ఉంచేసాక కట్టేసుకుంటే సరిపడుతుందన్నమాట. ఇది ఇప్పుడు దాని తర్వాత కారం కూడా వేసేస్తానండి. దీంట్లోకే కారం అట్టుకుంటుంది కాబట్టి నేను కారాన్ని కూడా వేసేస్తున్నాను. ఇదిగో ఈ స్పూన్డు కారం ఇలాగా వేసేసాను అనమాట. కొంచెం వేస్తాను. ఇది కమ్మని కారం అండి, అస్సలు కారం ఉండదు, అందుకోసం వేసాను. అయినా పిల్లలు ఉంటే కొంచెం తగ్గించేదాన్ని, మే ఇద్దరం పెద్దవాళ్ళమేను, మా తమ్ముడును, అందుకోసం అని. ఇది ఇప్పుడు అర్థమైందండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను, కుక్కర్ మూత పెట్టేస్తున్నాను ఇలాగా.
అయ్యోండి కుక్కర్ అందరూ అంటున్నారు కొంచెం ఒబ్బడిగా సర్దుకో అమ్మ అని అంటున్నారు. కానండి అన్నీ ఇలా పెట్టుకుని చేసుకోవడం కొంచెం నాకు సులువుగా అనిపిస్తుంది కదా, అందుకోసం అలా పెట్టుకున్నాను, మరేం కాదండి. ఇగో అన్నీ ఒబ్బడిగా ఎక్కడికక్కడ తీసేసే సర్దేసుకుంటాను. ఈ పోపుల డబ్బాలో కూడా పోపుల్లోకి పెట్టేసుకుని మూకుట్లోకి వేసుకున్నాక మరలా మీకు చూపిస్తాను. ఎందుకంటే అందరూ ఏమంటున్నారంటే అమ్మ గ్యాస్ కట్ అంతా గజిబిజిగా ఉంది ఇలా అలా అంటున్నారు. అంటే కొంచెం మనసు చివుక్కుమంటుంది కదండి మరి, అదనమాట. ఇంకొక మంచి విషయాన్ని మీకు చెప్తున్నానండి. మనం పూజలు పునస్కారాలు అన్నీ చేస్తున్నాం కదా, మరి దైవారాధనతోటి మనస్సు ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుందండి. అలాగే చిత్తశుద్ధి కూడా రావటం జరుగుతుందండి. ఎంతో కొంత సమయాన్ని దైవానికి ఉంచుకుంటే, అంటే కొంతమంది అంటారు నాకు అస్సలు ఖాళీ ఉండదు అంటారు. అస్సలు ఖాళీ లేకపోవడం అనేటువంటిది ఎవ్వరికీ ఉండదండి. మనం టైంని సెట్ చేసుకోవటంలో ఉంటుంది, అంటే మనం ప్రిపేర్ చేసుకోవటంలో ఉంటుంది. సరిగ్గా 5 గంటలకు లేచారనుకోండి, మనకి చక్కగా కాలకృత్యాలు తీర్చుకోవడం, స్నానం చేసుకోవటం, వంట చేసుకోవటం, వంట చేసుకుంటున్నప్పుడు దైవారాధన స్మరించటం వల్ల సాత్వికమైన ఆహారం కింద మారుతుందండి. అందుకోసమని మనం ఎక్కడైనా అన్న సంతర్పణలో చూడండి, అయ్యప్పలో అయితే అన్నదాన ప్రభు ఏ అని అంటూ ఉంటారు. అలాగే తిరుపతిలో అయితే అండి గోవిందా గోవింద అంటారు. మరి సంతర్పణ భోజనాల్లో భోజన కాలే, భోజన మధ్య కాలే హరినామస్మరే గోవిందా గోవింద అంటారు. అంటే భోజన మధ్య కాలే అంటే భోజనం చేస్తున్నప్పుడు కూడా హరినామం చేస్తూ తినడం వల్ల మన యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుందండి. అందులో ఏవైనా దోషాన్ని ఉంటే ఆ పరమాత్ముడు దోషాన్ని కూడా నివారించేటువంటి శక్తి పరమాత్ముడికి ఒక్కడికే ఉందండి. మనం అనుకుంటున్నా ఇవాళ ఏదో ఒక పని చేసేద్దామని అనుకుంటామండి, కానీ చెయ్యలేమండి. తర్వాత చేద్దామని అన్నీ రెడీగా పెట్టుకున్నా కూడా చెయ్యలేమండి. ఎందుకండి అన్నం వండుకుంటాము, తిందాం అనుకుంటాం, ఒక్కొక్క రోజున తినలేకపోతాం. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న గురువారం నాడు సాయిబాబా గుడికి వెళ్ళి తినొచ్చాను. ఇంట్లో అండి ఆనపకాయ పెసరపప్పు కూర, ముక్కల పులుసు, కొబ్బరికాయ పచ్చడి చేశాను. అయితే తిన్నానండి? తినలేదు. ఎవరో ఒకళ్ళు వచ్చారు, పోలేండి బాబాగారు ప్రసాదం తినేసి వద్దామంటే అలాగే అని చెప్పేసి ఎందుకన్నారో ఏమిటో, ప్రసాదాన్ని ఎప్పుడు తిరస్కరించకూడదు, మళ్ళీ అలాగే అన్నాన్ని ధిక్కరించకూడదు. కాబట్టి ఆమె చెప్పిన మాటకి, ఆయన చెప్పిన మాటకి వెళ్ళి ఆ ప్రసాదాన్ని స్వీకరించి చక్కగా అమృతతుల్యంగా ఉందండి ఆ ప్రసాదం.
అలాగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం కొంచెం చేదస్తం అనుకోకుండా ఉంటే ఈ పద్ధతులు అలవాటు పడతాయి. మరలా కూడా పూర్వకాలం పద్ధతులే వస్తున్నాయండి. కరోనా మహమ్మారి నుంచి పూర్వకాలం వంటలు, పూర్వకాలం రుచులు, పూర్వకాలంలో ఉండేటువంటి ఇమ్యూనిటీని పెంచేటువంటి, ఎంత కడిగినా కూడా ఈ కూరలో ఎంతో ఇమ్యూనిటీని పెంచుతుందండి. కాశీవిస్తికాయ అనేది దొరకదండి, ఆయుర్వేదంగా కూడా చాలా మంచిదనమాట. దొరికితే కనుక తెచ్చి వండుకోండి. అంతగా మాకు ఇలా కూర వండుకోవడం చేత కాదనుకుంటే దంచేసి చూపించాను కదా మీకు, కొంచెం నూనె చుక్కేసి ఫ్రై కింద కూడా చేసుకోండి. అది కూడా మళ్ళీ పోతుంది కదా చెట్టుకి, అది కూడా చూపిస్తాను. 5-10 నిమిషాల్లో అయిపోతుందండి. పిల్లల్ని తినమనండి, ఆకుపచ్చ బఠానీలు ఇలాగ చేశారని చెప్పండి. మనం పిల్లలకి తినిపించేటప్పుడు రామకృష్ణ పరమహంస చెప్తాడు ఏమని, మనము తల్లి చేదు మంది ఇస్తూ మిఠాయి అని చెప్పి తినిపిస్తుంది. ఎందుకంటే తన ఆరోగ్యాన్ని కుదుట పడటం కోసం తల్లి అబద్ధం ఆడింది, అందులో దోషమేమీ ఉండదు కదా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం నేర్చుకుంటూ 10 మందికి చెప్తూ చేసుకోవడం శ్రేయస్కరం. కాబట్టి కూర అంతా రెడీ అవుతున్నప్పుడు మరలా చూపిస్తానండి. ఇదిగోనండి, నీరు కొంచెం ఎక్కువగా ఉందని మూత వచ్చేస్తే తీసేసాను. హైలో పెట్టి ఎగచ్చాను, ఇలా హైలో పెట్టానండి. చూశారు కదా, అంత హైలో పెట్టిన తర్వాత ఒక దగ్గరే ఉన్నాను. ఒక 3 నిమిషాలకి ఇలా దగ్గరగా వచ్చేసింది కూర. చూసారా ఎంత దగ్గరగా వచ్చేసిందోనో. అయితే ఇప్పుడు పోపు అనేది వేయిస్తున్నాను. ఈ పోపులో ఇందాక నూనె సంగతి చెప్పానో లేదో గుర్తు లేదు నాకు. ఒక 4 టీ స్పూన్లు దాకా, అంటే దీంతో నిండా 3 టీ స్పూన్లు దాకా వేసాను. ఇదిగో అనమాట, కొంచెం చిటికెడు ఇంగువ, ఈ స్పూన్ తోటి మినప్పప్పు, తర్వాత శనగపప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసాను. ఈ పోపు వేగగానే ఇందులో కాస్త ఒక 2 ఎండుమిరపకాయ ముక్కలు కూడా తుంచి వేసుకోవచ్చు. కొంతమంది అన్నంలో అద్దుకు తింటారండి, వేగినవి కదా అదనమాట. నేను ఇంకా అది వెయ్యనండి, తినరు, పడేసేయడం అయిపోతుంది. అందుకోసమని పోపుని కొంచెం దగ్గరుంటే కనుకను కొంచెం ఇలా పెట్టాను కదా, కొంచెం ఇలా పెట్టుకొని కలుపుకుంటే పోపు వేగిపోగానే అందులో కలిపేసేయచ్చు అనమాట అండి. ఈ కూర చాలా బాగుంటుందండి. మీరు కూడా కాశీ విస్తికాయలు ఇది ఇట్టే బతికేస్తుందండి. ఒక చిన్న కుండీలో పడేసుకుంటే విత్తనం అనేది దొరికితే కుండీలో పడేసుకుంటే నిరుడు మాకు కుండీలోనే ఉంది. నేను ఒక వీడియోలో చెప్పాను మీకు, కాశీ విస్తికాయ అనేటువంటిది ఉండేది, ఆ మొక్క చచ్చిపోయింది ఎండలకి నీళ్లు పోయలేక అని చెప్పి చెప్పాను అనమాట అండి. మళ్ళీ ఇగో ఇదే ఒక కాయ ఎండి ఉంటుందనుకోండి, బోలు మొక్కలు వచ్చేస్తాయన్నమాట. మరి పోపు అనేది వేగుతోంది. ఇక పోపు వేగిన తర్వాత అందులో కలిపేసి ఈ బేసన్లోకి అనేది తీసేస్తా అండి. తీసేసి మరి ఇంకేముంటుందండి, కూర ఎలా తినచ్చంటే అన్నంలోకి తింటాము. తర్వాత రొట్టెలు చేసుకుంటారు కదండి, చపాతీలు అంటారు. గోధుమ రొట్టె అయినా పర్వాలేదు, జొన్న రొట్టె అయినా పర్వాలేదు, పునక అయినా పర్వాలేదు. వీటిల్లోకి కూర చాలా బాగుంటుందండి. తీతీగా, పుల్ల పుల్లగా, ఉప్పుప్పగా, కారం కారంగా చాలా బాగుంటుంది. అన్నంలో కూడా బాగుంటుంది. కూర వండేసి పులుసు వండేవారు. ఇంచుమించుగా పల్లెటూరులో ప్రతిరోజు కూడా ముద్దపప్పు అనేది ఉండేదన్నమాట అండి. మా ఇంట్లో అయితే మా జనాభాకి 50 కేజీలు కందిపప్పు కందులు తెచ్చేవారండి. అది వేయించి విసిరి ఆ పొట్టు తీసి ఆ చీరు నూకని కందిపొడి కింద ఆడి, ముదురు నూకని కందిపప్పు పచ్చడి కింద ఇలాంటివన్నీ చేసేవారనమాట అండి. ఇగో పోపు దోరగా వచ్చేసింది, కట్టేస్తున్నాను, కట్టేసానండి. ఇప్పుడు ఈ యొక్క పట్టకరతోటి పోపును అందులోకి వేసేస్తున్నాను. చూడండి, అదిగో చూసారా. ఇప్పుడు ఈ మూకుట్లో ఒకసారి కూర అనేది వేస్తాను. కొంచెం చెయ్య ఇటు అటు అవుతుంది కదండి. ఇవాళ కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నాను, అంటే పూర్తిగా ఉండలేకపోతున్నానులేండి. కొంచెం పెరుగులో అటుకులు వేసుకుని 12:30కి తినడం అనేది జరిగిందండి. ఇగో చూసారు, ఇలా జ్యూసీగా ఉంటుంది, ఆరి చిక్కపడుతుంది అన్నమాట. మీకు చెప్పాను కదా, బెల్లం అది మీ ఇష్టము, కొంచెం తగ్గించుకోవచ్చు. పులప కూడా తగ్గించుకోవాలనుకుంటే, కానీ పులప కారం ఉప్పు కావాలనుకుంటే ఇలా వస్తుందన్నమాట. ఇది ఉత్తనాడు కూడా తినచ్చండి, చక్కగా తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా. ఏముంది, చిన్న కప్పులో పెట్టుకుని చెంచా వేసుకుని తినేయటమేనండి. మరి అర్థమైంది కదండి మీకు ఈ కూర తయారు చేసుకునేటువంటి విధి విధానం తెలుసు. అంటే ఏ కూర వండుకున్నా ఏది చేసినా అండి ఒక 20 నిమిషాలు లేనిదే కూరననేటువంటిది ప్రిపేర్ చెయ్యలేము, అది అందరికీ తెలుసున్న విషయమే. మరి మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మరి అందరూ కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మరి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ అది నొక్కమని చెప్పి ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి ఇక ఉంటానండి, మరొక వీడియోలో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. అందరికీ కూడా ధన్యవాదాలండి. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.